ఎమ్మెల్యే కోటాలోని ఎమ్మెల్సీ అభ్యర్థుల ఎంపికపై కాంగ్రెస్ పార్టీ కసరత్తు చేస్తున్నది. పార్టీలో క్రియాశీలకంగా పనిచేసిన నేతల వివరాలను ఏఐసీసీ సేకరిస్తున్నది. దాదాపు పదహైదు మంది కీలక నేతలు ఎమ్మెల్సీ పదవుల కోసం పోటీ పడుతున్నట్లు పార్టీలో చర్చ జరుగుతున్నది. అయితే అసెంబ్లీ టికెట్ను త్యాగం చేసినోళ్లకు అవకాశం ఇస్తారా, పోటీ చేసి ఓడిన ప్రముఖులకు కేటాయిస్తారా అనేది త్వరలోనే తేలనుంది. ఎమ్మెల్యే కోటాలో రెండు ఎమ్మెల్సీలు ఖాళీ అవగా ఇప్పుడు ఆ రెండింటికి ఆశావాహులు పోటీ పడుతున్నారు. దీంతో కాంగ్రెస్ ఇద్దరి అభ్యర్థులను నిలబెడుతుందా, ఒక్కరినే పోటీలో ఉంచుతుందా అని పార్టీ నేతల్లో ఉత్కంఠ నెలకొన్నది. ప్రస్తుతం ఉన్న ఎమ్మెల్యేల సంఖ్య ప్రకారం కాంగ్రెస్ ఒక ఎమ్మెల్సీని సులువుగా గెలుస్తుంది. తమకు ఒక ఎమ్మెల్సీ వస్తుందని బీఆర్ఎస్ ధీమాను వ్యక్తం చేస్తున్నది. అయితే రెండింటినీ తామే గెలవాలని కాంగ్రెస్ పార్టీ కీలక నేతలు పట్టుబడుతున్నారు. ప్రస్తుతం ఉన్న ఎమ్మెల్యేల సంఖ్యతో రెండింటిని గెలవడం కష్టమే. కానీ ఇతర పార్టీ ఎమ్మెల్యేల మద్దతు కూడగడితే రెండు ఎమ్మెల్సీలను సొంతం చేసుకోవచ్చు. ఇందుకోసం కాంగ్రెస్ పార్టీ ఇంటర్నల్గాను పలువురు ఎమ్మెల్యేలతో సంప్రదింపులు చేస్తున్నట్లు తెలిసింది. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో ఇదే హాట్ టాపిక్గా మారింది. సీఎం రేవంత్ ఢిల్లీ నుంచి రాగానే ఎమ్మెల్సీ అభ్యర్థుల ఎంపికపై క్లారిటీ రానుందని పార్టీ వర్గాలు స్పష్టం చేస్తున్నాయి. ఎమ్మెల్సీ అభ్యర్థులను ఎంపిక చేయడం కాంగ్రెస్ పార్టీకి బిగ్ టాస్క్గా మారనుంది. అసెంబ్లీ టికెట్ పంపిణీ నేపథ్యంలో చాలా మంది వివిధ సమీకరణాల దృష్ట్యా టికెట్లు త్యాగం చేశారు. ఇప్పుడు వాళ్ళంతా పదవుల కోసం వెయిట్ చేస్తున్నారు. మరోవైపు కొంతమంది సీనియర్లు టికెట్లు తీసుకున్నప్పటికీ ఓటమి చెందారు. వీళ్ళు పదవులు ఆశిస్తున్నారు. ఈ రెండు కేటగిరీలను సమన్వయం చేస్తూ కాంగ్రెస్ పదవులు ఇవ్వాల్సి ఉంటుంది. దీంతో పార్టీ క్షుణ్ణంగా కసరత్తు చేస్తున్నది.